యుద్ధం ముగిసిపోలేదు, జస్ట్ విరామం మాత్రమే. ఆపరేషన్ సింధూర్ పై భారత అంబాసిడర్ జేపీ సింగ్ కీలక వ్యాఖ్యలు. ఇజ్రాయెల్లో భారత అంబాసిడర్ JP Singh operation sindoor పై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన JP Singh operation sindoor ముగియలేదు, ఇది కేవలం విరామం మాత్రమే అని స్పష్టం చేశారు. 2008 ముంబై టెర్రర్ దాడి సూత్రధారి తహవూర్ రాణాను యునైటెడ్ స్టేట్స్ ఇండియాకు అప్పగించిందని ఆయన వివరించారు. పాక్ ఎప్పటికీ మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులైన హఫీజ్ సయీద్, సాజిద్ మీర్, జహీర్ రహమాన్ లఖ్వీని కూడా భారత్కు అప్పగించాల్సి ఉందని అన్నారు. ఉగ్రవాదులపై పోరు ఆపేదే లేదని, ఎక్కడ ఉన్నా వారిపై సీరియస్ చర్యలు తీసుకోవాలని అన్నారు. టెర్రరిజం అంటేనే మానవత్వం మీద ఘాతుకత్వం. టెర్రరిస్టులు ఎక్కడ ఉన్నా దేశ భద్రత కోసం, ప్రజల రక్షణ కోసం వారిని చంపినా తప్పు లేదని జేపీ సింగ్ అన్నారు. ఈ వ్యాఖ్యలతో భారత్ పాక్ మధ్య ఉగ్రవాద వ్యతిరేక పోరాటం కొనసాగుతుందని స్పష్టమవుతోంది. ఇటీవల భారతదేశం సీన్లోకి దిగిన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్లో ఉగ్రవాద సంస్థలపై దాడులు చేసింది. ఈ operation పూర్తి సమరానికి చేరుకున్నది కాదని, భారతీయ సైన్యం, భద్రతా శాఖలు అప్రమత్తంగా operation కొనసాగిస్తున్నాయని తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం నేరుగా లేదా పరోక్షంగా సరికొత్త టెర్రరిజం వ్యతిరేక చర్యలకు సిద్ధంగా ఉందని విశ్లేషకులు చెబుతున్నారు.